Hi friends, welcome back to Mahaa vlogs. మేము శ్రీ వారిజల వేణుగోపాల స్వామి టెంపుల్ వెళ్ళామండి. చాలా బాగుంది. ఈ టెంపుల్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ నార్కట్పల్లి చిట్యాల మధ్యలో ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండి. మనము ఒక ప్రశాంతమైన ప్రదేశానికి వెళ్ళాలి, ఈ ట్రాఫిక్కి దూరంగా వెళ్ళాలి అనుకుంటే ఈ ప్లేస్ పక్కా సెట్ అవుతుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. అక్కడ వచ్చే నేచర్ సౌండ్ మీరు ఎక్కడ చూడరండి. బర్డ్ సౌండ్, వాటర్ సౌండ్ ఒకేసారి వస్తుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము, మార్నింగ్ టైంలో కూడా వెళ్ళొచ్చు. ఒకసారి చూడండి. నా వాయిస్తో ఈ బర్డ్ సౌండ్ని డామినేట్ చేయలేను, అందుకనేసి నేను వాయిస్ ఓవరు ఇంతవరకే ఇస్తాను. ఎలా ఉన్నదో మీరే చూసి చెప్పండి. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి. అక్కడ ఈవినింగ్ టైంలో వెళ్ళండి, చాలా బాగుంటుంది. మేము ఫైవ్ కల్లా వెళ్ళాము. టెంపుల్ ఫైవ్ థర్టీ కల్లా ఓపెన్ చేశారు. అప్పటి వరకు అక్కడే వెయిట్ చేసాం. అక్కడ డే టైంలో కూడా చాలామంది వచ్చి వంటలు చేసుకొని అక్కడే తినేసి వెళ్తారండి. ప్యూర్ వెజ్ అక్కడ. మేము ఇలా చాలాసార్లు వెళ్ళామండి, ఇంట్లోనే వండుకొని వెళ్ళే వాళ్ళము. ఈసారి ఈవినింగ్ టైంలో వెళ్ళామండి. మార్నింగు నల్గొండ దగ్గరలో ఉన్న చెరువుగట్టుకు వెళ్ళాము. అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ కూడా చాలా బాగుంది. మాతో పాటు మీరు కూడా ఈ టెంపుల్ని, ఆ దేవుణ్ణి చూసి తరించండి, దర్శనం కూడా చేసుకోండి.
వస్తున్నా వస్తున్నా అక్కడి నుంచి వస్తా. పని పని అట్టే అట్టే.
దా దా ఇట్రా ఇట్రా. ఆ, వస్తున్నా వస్తున్నా. ఊరికమ్మ పిలుస్తుంది పో. స్పీడ్గా. స్వామి
నాన్న నాన్న వాటర్ పార్క్ ఉన్నాయి.
చిట్నాని హాయ్ చెప్పు. పద గుట్ట మీద తీసుకోవా, గుట్ట మీద నాన్న చేపట్టుకో. అవు ఓకేనా.
అన్ని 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 అన్ని.
రండి రండి రండి. అయ్యా
ఇంకా ఏం కాదు, నాకు గుచ్చుకోబోతుంది.
స్ట్రాంగ్ ఉండాలనా?
ఆ సాంగ్ ఉన్నా సాంగ్
స్ట్రాంగ్ ఉండకపోతే ఏమవుతుంది?
గుచ్చుకోబోతుంది.
అమ్మో బాబోయ్, దా చేపట్టుకో, నాన్న చేపట్టుకో.
నాన్న మొత్తం ప్యాక్ ఇవ్వదమ్మా. అదే చాలా నేను ప్యాక్ వచ్చినాను కదా. నాకు అట్టనే అనుకో, నేను కూడా నడుస్తున్నా,
దమ్ము వస్తుందా నీకు?
అన్నం కూడా నడుస్తున్నా కదా నేను. హే వచ్చేసారే జేవన్ జేవన్ వచ్చేసారే
జయన్మాన్ జయన్మాన్
రవతువా.
ఎంత బాగుంది కదా జయన్మాన్.
బాగున్నారు.
ఇటు చూడు ఒకసారి.
నేను వాటర్ కింద నుంచి వస్తున్నాయి కదా. పోదాం
చేపట్టుకున్నా అన్నది గట్టిగా. ఇక చూడు, ఆ రోజు మీకెళ్ళి వచ్చినాం మనం.
అది పోయి
ఇంకో అక్కడ బండ్లు పోతున్నాయా, లారీలు బస్సులు పోతున్నాయి కదా, అక్కడి నుంచి వచ్చినాం మనం.
వద్దు నాన్న, అది వద్దు.
ఇక్కడనే ఉండు, ఇక్కడనే ఉండు, పట్టుకో, ఇది లుంగి పట్టుకో.
శివ శంకర శివ శివ శంకర శివ శంకర శివ శంకర శివ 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 శివ
ఇక్కడేం గుడి ఉందిరా చూద్దాం. ఆవిడ గాజు పెంకులు ఉన్నాయి కింద చూడు.
తెలుసు.
కొంచెం కొంచెం పట్టుకొని ఉతకాలరా కదా.
జగన్నాథ్ చెప్పారు కదా.
ఉమ్, ఉతుకుడు ఉతుకుతాడు.
అవును. జై శ్రీరామ్.
ఉమ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
సరే సరే, ఓకేలే, చాలులే, వస్తాలే. జై శ్రీరామ్, వస్తాను నీ దగ్గరికి.
ఇక్కడ కూడా టెంపుల్ ఉందండి. టెంపుల్ ఓపెన్ చేయలేదు. మేము మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.